అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా ఉదయం 3 గంటల నుండే బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తులు విపరీతంగా పోటెత్తడం జరిగింది. ఈరోజు భక్తి శ్రద్ధలతో అందరూ భక్తులు కూడా, మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేసి దీపాలు వెలిగించి వాళ్ళు కోరుకున్న కోరికలు కొంగు బంగారమే భగవంతుడు ఎల్లవేళలా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 10 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ పౌర్ణమి రోజున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ ఏర్పాటులో భాగంగా ఈరోజు కూడా పౌర్ణమి సందర్భంగా దాదాపు 10,000 మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా అన్నదాన కార్యక్రమం యథావిధిగా కొనసాగుతూ ఉంది. ఆ భగవంతుడు అందరూ కూడా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా ప్రాంత ప్రజలంతా కూడా సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసం పౌర్ణమి సందర్భంగా ఉదయం 3 గంటల నుండే బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తులు విపరీతంగా పోటెత్తడం జరిగింది. ఈరోజు భక్తి శ్రద్ధలతో అందరూ భక్తులు కూడా, మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ విచ్చేసి దీపాలు వెలిగించి వాళ్ళు కోరుకున్న కోరికలు కొంగు బంగారమే భగవంతుడు ఎల్లవేళలా నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గత 10 సంవత్సరాల నుండి కూడా ఇక్కడ పౌర్ణమి రోజున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ ఏర్పాటులో భాగంగా ఈరోజు కూడా పౌర్ణమి సందర్భంగా దాదాపు 10,000 మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కూడా అన్నదాన కార్యక్రమం యథావిధిగా కొనసాగుతూ ఉంది.